చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. చేవెళ్ల బస్సు ప్రమాదంపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేసింది. పలు పత్రికల్లో వచ్చిన కథనాలను ఆధారంగా హెచ్ఆర్సీ సుమోటోగా కేసు విచారణకు స్వీకరించింది. డిసెంబర్ పదిహేనులోగా సమగ్ర నివేదిక అందజేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ, రోడ్లు రవాణా భవనాల శాఖ, హోంశాఖ, రంగారెడ్డి జిల్లా collector, R T C M D, National Highways Authority of India Hyderabad regional ఆఫీసర్కు HRC నోటీసులు జారీ చేసింది. చేవెళ్ల బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడంపై State Human Rights Commission chairman doctor Justice Shameem Akhtar విచారణ వ్యక్తం చేశారు. చేవెళ్ల బస్సు ప్రమాద ఘటనలో కీలక పరిణామం చోటు చేసుకుంది. చేవెళ్ల బస్సు ప్రమాదంపై రాష్ట్ర మానవ హక్కుల కమిషన్ సుమోటోగా కేసు నమోదు చేసింది. పలు పత్రికల్లో వచ్చిన కథనాలను ఆధారంగా హెచ్ఆర్సీ సుమోటోగా కేసు విచారణకు స్వీకరించింది. డిసెంబర్ పదిహేనులోగా సమగ్ర నివేదిక అందజేయాలని ప్రిన్సిపల్ సెక్రటరీ, రోడ్లు రవాణా భవనాల శాఖ, హోంశాఖ, రంగారెడ్డి జిల్లా collector, R T C M D, National Highways Authority of India Hyderabad regional ఆఫీసర్కు HRC నోటీసులు జారీ చేసింది. చేవెళ్ల బస్సు ప్రమాదంలో పంతొమ్మిది మంది ప్రాణాలు కోల్పోవడంపై State Human Rights Commission chairman doctor Justice Shameem Akhtar విచారణ వ్యక్తం చేశారు.
వచ్చిండా? వచ్చినట్టు.